అనేది మనం చేస్తా ఉన్నాం. ఇవాళ ఎన్నో ఎన్నో అబద్ధాలు, గోబెల్స్ ప్రచారం. నువ్వు అసెంబ్లీకి ఎందుకు రాలేదు? నువ్వు నీకంత మొనగాడివైతే అసెంబ్లీకి ఎందుకు రాలేదు? ప్రశ్నించవచ్చు కదా ప్రభుత్వాన్ని. ఒక్కరోజు వచ్చావు, సంతకం పెట్టావు, పారిపోయావు. మమ్మల్ని ఏమో 5 ఏళ్ళు మాట్లాడేయాలి, మైకులు ఇవ్వాల, బయటికి గెంటావు. మేము వస్తామయ్యా అసెంబ్లీలో మాట్లాడతాం, డిబేట్ చేస్తాం అంటే మైకులు ఇవ్వాల, మాట్లాడేవాళ్ళ. ఇవాళ నువ్వేం చేసావు? ఏ ప్రజా సమస్య మీద మాట్లాడావు? ముసలి కన్నీరు కారుస్తావు రైతుల గురించి. నువ్వేం చేసావు? ఏనాడు నష్టపరిహారం ఇచ్చావా? మద్దతు ధర ఇచ్చావా? రైతులు కొన్న ధాన్యానికి డబ్బులు ఇచ్చావా? ఏది చేయలేదు కదా నువ్వు. ఆ అప్పులన్నీ మేము తీరుస్తున్నాం. 1600 కోట్ల రూపాయలు రైతులకి బాకీలు చెల్లించాం. వాళ్ళ కాంట్రాక్టుల బిల్లులు చెల్లిస్తున్నాం, ఎన్ఆర్ఐఎస్ బాకీలు చెల్లిస్తున్నాం. ఒక రోడ్డు వేసావా? ఒక్క రోడ్డు, ఒక గ్రామంలో ఒక చిన్న రోడ్డు వేసావా? 15th finance నిధులన్నీ లాక్కుపోయావు. పంచాయతీని మున్సిపాలిటీ దివాళా తీయించావు. కేంద్ర ప్రభుత్వ పథకాలు 92 పథకాలు దారి మళ్లించావు. ఎంఎన్ఆర్ చేసిన బ్రహ్మాండమైన పథకాన్ని నీరుగార్చేసావు. ప్రాథమిక అవసరాలు తీర్చే పథకాలు ప్రాజెక్టులన్నీ గండి కొట్టావు. నాడు నేడులో దోపిడీ చేసావు. స్కూల్స్లో హాస్పిటల్లో నాడు నేడు పేరుతో తెచ్చిన అప్పులన్నీ తినేసావు. ఏమని నీకు మళ్ళా అధికారం ఇస్తారయ్యా? ఎందుకు ఇవ్వాలి? ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలో ఉన్న నాయకులు మనకు రాష్ట్రానికి పనికిరారు. భాషకు గ్రహణం పట్టించావు. కళలు లేవు, క్రీడలు లేవు. ఆడుదాం ఆంధ్ర దోపిడీ కేంద్రం. ఏదైనా కార్యక్రమం చేస్తే దోపిడీ. ప్యాలెస్ కట్టావు, పాపం అక్కడ ఆ ప్యాలెస్లో ఉందనుకున్నావు. నీకు దురదృష్టం కొద్దీ, ఆయన దురదృష్టం కొద్దీ ప్రజలు తిరస్కరించారు. లేకపోతే రుషికొండలో ఈ పాటికి క్యాంప్ పెట్టి కూర్చునేవాడు. 560 కోట్ల రూపాయల ప్రజా సొమ్మును వెచ్చించి రుషికొండని బోడిగుండు చేసి ఏం సాధించావయ్యా? అందుకనే మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడు. నువ్వు చేసిన నిర్వాకాలన్నీ రోజు కూడా చెప్పగలం. ఏ స్కీములో ఏ విధంగా దోపిడీ జరిగిందో, ఏ స్కీముని నీరు గార్చావో, దానివల్ల రాష్ట్ర ప్రజలు ఎంత నష్టపోయారో చెబుతాం. ఇవాళ స్కూల్స్ మెర్జర్ చేయించాడు. ఏమైంది? పిల్లలు రావటం మానేశారు, పాఠశాలకు వెళ్ళటం మానేశారు. కొన్ని వేల మంది పిల్లలు స్కూళ్ళు మానేశారు. దానివల్ల ప్రజలకు దగ్గరగా స్కూల్స్ పెట్టాలని లక్ష్యంలో గతంలో నిర్ణయించి స్కూల్స్ పెట్టేస్తే ఒక ఉపాధ్యాయుడి నియామకం చేయాల, ఒక పోలీస్ కానిస్టేబుల్ నియామకం చేయాల, సర్వీస్ సెక్టర్లో ఎవరిని నియామకాలు చేయాల, జీతాలు ఇవ్వాలా సకాలంలో.
ఏమని ఇతను నమ్మాలో మీరే ఆలోచించాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒక దుర్మార్గ పరిపాలన చేసి రాష్ట్రాన్ని నాశనం చేసి 20 ఏళ్ళు వెనకపోయేలాగా చేశాడు. 20 ఏళ్ళు వెనకపోయేలాగా చేశాడు. అన్ని రాష్ట్రాలు ముందుకెళ్తుంటే మనం తిరోగమనంలో సాగాం 5 ఏళ్ళు. కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఉన్న దాంట్లో సర్దుబాటు చేయిస్తూ ఉన్నారు. అన్ని పథకాలు అమలు అవుతున్నాయి. మేలో తల్లికి వందనం ఇవ్వబోతున్నాం. ఇద్దరున్నా ముగ్గురున్నా ఇవ్వబోతున్నాం ఫీజు రియంబర్స్మెంట్. విదేశీ విద్యకు డబ్బులు ఇస్తా ఉన్నాం. గతంలో పెండింగ్ ఉన్న బిల్స్ అన్ని పే చేస్తూ ఉన్నాం. రైతు భరోసా జూన్ ఫస్ట్ వీక్లో జూన్ భరోసాకి డబ్బులు ఇస్తా ఉన్నాం. ఎవరైతే ఎంప్లాయీస్ డబ్బులు అయితే ఫ్రీజ్ చేసి పక్కదారి పెట్టి ఆ డబ్బులన్నీ రిలీజ్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఏ మాట ఇచ్చామో ఆ మాట ఇంప్లిమెంట్ చేస్తున్నాం. వచ్చే నెల నుంచి టీచర్ పోస్టులు భర్తీ కాబోతున్నాయి. 6,000 టీచర్ కానిస్టేబుల్ పోస్టులు భర్తీ కాబోతున్నాయి. ప్రైవేట్ రంగంలో భారీగా పెట్టుబడులు వస్తున్నాయి, ఉద్యోగాలు రాబోతున్నాయి. వాళ్ళకి ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ అయిపోతున్నాం. అందువల్ల ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం. మంచి రోజులు వచ్చాయి, మంచి ప్రభుత్వం వచ్చింది, మంచే జరుగుతుంది రాష్ట్రానికి. అన్ని వర్గాలకి అన్ని ప్రాంతాలకు సమన్వయం జరగబోతుంది. ఉత్తరాంధ్ర దగ్గర నుంచి రాయలసీమ దగ్గర నుంచి కోస్తాంధ్ర దగ్గర నుంచి అన్ని ప్రాంతాలకు సమన్వయం జరిగేలాగా, సమాభివృద్ధి జరిగేలాగా కార్యాచరణతో విజన్ 47 డాక్యుమెంట్ తయారైంది. డాక్యుమెంట్లో ఏ ఏ రంగాల్లో ఎక్కడ అవకాశాలు ఉన్నాయి, ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంలో మనం ముందుకెళ్ళబోతున్నాం. దానికి ప్రజల సహకారం కావాలి, మీ సూచనలు కావాలి, సలహాలు కావాలి. ఇవాళ క్రెడాయి సోదరులు కలిశారు, వాళ్ళు చెబుతున్నారు చాలా మంచి మార్పులు తెచ్చారండి, నిర్మాణ రంగం మళ్ళీ మొదలవబోతుంది, దానివల్ల చాలామందికి ఉపాధి లభిస్తుందని చెప్తా ఉన్నారు. ప్రభుత్వం ప్రజల కోసం ఆలోచించి నిర్ణయాలు చేస్తుంది. ఈజీ యాప్స్ ద్వారా పని అయిపోతుంది. ఆఫీసులకు వెళ్లకుండానే ఆన్లైన్లో పని అయిపోయే విధానం తెచ్చింది ప్రభుత్వం. ఇంకా దాన్ని ఇంప్రూవ్మెంట్ చేస్తాను. అన్ని వర్గాలకు సర్టిఫికేట్ కావాలంటే ఆఫీసులు చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకునే పరిస్థితి తెస్తూ ఉంది ప్రభుత్వం. అధునాతన టెక్నాలజీని వాడుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. పేపర్లెస్, ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా కార్యాచరణతో ముందుకు సాగుతుందని సవినయంగా మనవి చేస్తూ, ఈ రోజున ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కలిసి ఒక విధానంలో ముందుకు సాగుతున్నారు. మోడీ గారు సహకారం తీసుకుంటున్నారు. ఢిల్లీ వెళ్ళేది బెయిల్ కోసం కాదు, జైలు పక్షి బెయిల్ కోసం వెళ్ళేవాడు చంద్రబాబు గారు రాష్ట్ర అభివృద్ధి కోసం వెళ్తూ ఉన్నాడు. వెళ్ళిన ప్రతిసారి ప్రధానమంత్రి గారిని, మంత్రులను అందరినీ కలిసి నిధులు సమీకరించడం కోసం, ప్రాజెక్టుల క్లియరెన్స్ కోసం కృషి చేస్తూ ఉన్నారు. ఇవాళ స్టీల్ ప్లాంట్ని ఆపగలిగాం.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా దాన్ని మళ్ళా అభివృద్ధి పందాలు నడిపేదానికి కార్యాచరణతో ముందుకు వచ్చింది. రైల్వే జోన్ వచ్చింది, స్టీల్ ప్లాంట్లు వస్తూ ఉన్నాయి, 2 స్టీల్ ప్లాంట్లు అదనంగా వస్తున్నాయి. పోర్టుల నిర్మాణం వేగవంతం అవుతుంది, సీ పోర్ట్లు. అందువలన ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం, మంచి ప్రభుత్వం సవినయంగా మనం చేస్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు డీలిమిటేషన్ సంబంధించి దక్షిణాది రాష్ట్రాలు మన చెన్నైలో మీటింగ్ అయ్యాయి. దీంట్లో తెలుగుదేశం స్పష్టమైన విధానం ఏంటి? కేంద్రం మీద ఎలాంటి ఒత్తిడి?
మేము ఎన్డీఏలో భాగస్వామ్యం కనుక మేము అంతర్గతంగా మాట్లాడతాం. ఒకటి, దక్షిణాది రాష్ట్రాలు ఒక క్రమశిక్షణగా మెలిగినాయి. మొదటి నుంచి కూడా రవాణాల దగ్గర నుంచి అన్ని రంగాల్లో కూడా క్రమశిక్షణగా ఉంటాయి. జనాభా నియంత్రణలో కూడా అగ్రగామిగా పనిచేసినాయి. దానివల్ల అభివృద్ధి కూడా జరిగింది ఈ రాష్ట్రాల్లో. ఇవాళ జనాభా ప్రాతిపదికన కేటాయింపులు చేస్తే ఎవరైతే జనాభా నియంత్రణ లేకుండా విచ్చలవిడిగా ఉన్నారో ఆ రాష్ట్రాలకు మేలు జరిగే పరిస్థితి వస్తూ ఉంది. భాష విషయంలో కూడా మాతృభాషకు టాప్ ప్రయారిటీ ఇవ్వాలనేది మన లక్ష్యం. ఏ దేశంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా మాతృభాషకు ప్రయారిటీ ఇస్తారు. త్రిభాషా సిద్ధాంతం ఉండొచ్చు కాక అది ఆప్షనల్ అంతవరకు. మాతృభాషలో విద్యాపోషణ అనేది తెలుగుదేశం పార్టీ విధానం. ఇతర ప్రయోజనాలను కూడా ఇంగ్లీష్ కానీ హిందీ కానీ నేర్చుకోవడంలో తప్పులేదు, కానీ టాప్ ప్రయారిటీ మాతృభాషలోనే అనేది మా నిర్ణయం. అలాగే ఇవాళ ఏదైతే ఉందో సీట్లు తగ్గిపోకూడదు. జనాభా తగ్గిన వంకతోటి దక్షిణాది రాష్ట్రాల క్రమశిక్షణకు గుర్తు మారుపేరుగా ఉండే ఈ ప్రాంతాలకి పనిష్మెంట్ రాకూడదు. ఆర్థిక వెసులుబాటులో కూడా నష్టం జరుగుతుంది. ఫైనాన్స్ కార్పొరేషన్ ఇచ్చే నిధుల్లో కూడా వాటాలో నష్టం జరుగుతుంది. దాన్ని మనం సరిచేయాలని రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడుతుంది. అంతర్గతంగా ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కేంద్రంతో మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని మా ఆలోచనలు ఉన్నాయి. మా ఆలోచన ప్రకారం భాగస్వామ్యంలో ఉన్నాం కనుక బయట మాట్లాడు, లోపల అంతర్గతంగానే చర్చించి న్యాయం జరిగేలాగా చేయటం మా లక్ష్యం.
సార్, ఇప్పుడు అమెరికా వీసాలకు సంబంధించి F1 visa చాలా ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు. గతానికి ఇప్పటికీ చూస్తే 40% తగ్గిపోయాయి. మన విద్యార్థులకి మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ వెళ్తారు పిల్లలు. వీళ్ళకి ఇచ్చే మీ సలహా ఏంటి? మీరు రెండు చోట్ల తిరిగారు కదా.
నేను అంటున్నాను, మా పిల్లలు వెళ్ళే రోజున కాలేజీలు లేవు, సీట్లు లేవు, ఇన్ని మెడికల్ కాలేజీలు లేవు, ఇన్ని ఇంజనీరింగ్ కాలేజీలు, ఇన్ని ఎంబీఏలు, IT కాలేజీలు లేవు. నేనేమంటానంటే మన దేశంలోనే చదువుకుందాం, అవకాశాలు పెంచుదాం. మనం వెళ్ళి కోట్ల రూపాయలు అక్కడ దారపోస్తున్నాం, మెడబెట్టి గెంటించుకోవాల్సిన అవసరం మనకి లేదు. మనమే అభివృద్ధి. నేను మొన్న కూడా అసెంబ్లీలో ఒక డిబేట్లో కూడా చెప్పాను, మన పిల్లలు మన పాఠశాల, ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే పిల్లలు కానీ, టీచర్స్ కానీ, కాలేజీలో పనిచేసే లెక్చర్లు కానీ మెరిట్లో వస్తారు. ఇక్కడ లేని మెరిట్ ప్రైవేట్ కళాశాలలో రాదు కదా, అక్కడికి ఎందుకు వెళ్తున్నారు? అందువల్ల మన కళాశాలలో, మన పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచుకునే దానికి ప్రయత్నం చేద్దాం.
ఎక్కడో విదేశాలకు వెళ్ళటం కాదు, వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చేలాగా. ఒకప్పుడు ఒక నిమ్స్ ఉండేది హైదరాబాద్లో, ఇవాళ అంతర్జాతీయ వైద్య కేంద్రంగా మారింది. హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మందుల తయారీ కంపెనీలు భారీగా వచ్చాయి. బహుశా భారతదేశంలో ఎక్కడా లేనంత మందుల తయారీలు, ఉత్పత్తి, ఎక్స్పోర్ట్ కూడా మన దగ్గర నుంచి ఉంది. ఆ పరిస్థితి రావాలి. విద్యారంగంలో కూడా ఆ పరిస్థితి రావాలి. ఎక్కడెక్కడ వాళ్ళు కూడా విద్యా వైద్య కోసం ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చేలాగా చూడాల్సిన అవసరం ఉంది. ఆ వైపు దృష్టి సారిస్తున్నారు. ఇవాళ జార్జియా యూనివర్సిటీ వాళ్ళు వచ్చారు, ఇంకా కొంతమంది వస్తున్నారు. గత ప్రభుత్వం చేసిన దానివల్ల పారిపోయారు అందరూ. బ్రిటిష్ నుంచి వచ్చిన వాళ్ళు పారిపోయారు, అమృతమయ్యే వాళ్ళు పారిపోయారు. అందరినీ మళ్ళీ రప్పిస్తున్నాం. నిన్న నేను చూసి వచ్చాను, అమృత విట్టు కానీ అవన్నీ ఏరియాలో బ్రహ్మాండమైన కాంప్లెక్స్లు వస్తున్నాయి. మన దగ్గరే చదువుకొని పోస్ట్ గ్రాడ్యుయేషన్ దగ్గర నుంచి డిప్లొమాల దగ్గర నుంచి అన్నీ ఇక్కడే వచ్చేలాగా మనం చేయడానికి ప్రయత్నం చేయాలి. జరగాలి. వస్తున్నారు, వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు కల్పన, వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు కల్పన. అట్ the same time ఆ డాలర్లతో పోల్చుకుంటే అవ్వదు మనకి. డాలర్తో పోల్చుకుంటే పన్నులు ఎక్కువే, ట్యాక్సులు ఎక్కువే. అందువల్ల మన జీవన ప్రమాణాలను బట్టి నడిచేలాగా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుందనేది నేను పేపర్ చూశాక ఆలోచిస్తున్న విషయం.
సార్, గతంలో ఎన్టీ రామారావు ఉన్న టైంలో సాంస్కృతిక కార్యక్రమాలు క్రీడలు పెట్టారు. అప్పటి నుంచి వరకు మరలా మొన్న ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టడం జరిగింది సార్. అంటే వేరియేషన్ ఎలా ఉంది సార్? ఎలా ఉంది? అప్పుడు మీరు ఉన్నారు, ఇప్పుడు మీరు ఉన్నారు.
క్రీడా పోటీలు పెట్టాము, క్రీడా స్ఫూర్తి ఆడాము, నేను ఆడాను. 80 ఏళ్ళు నడుస్తుంది, నేను పరిగెత్తా. కాకపోతే 50 ఏళ్ళతో పెట్టారు నన్ను, అయినా థర్డ్ ప్రైజ్ కొట్టా. చెప్పాను, ఎక్కడ మ్యాచ్ ఫిక్సింగ్ చేశారు నన్ను, 75 ఏళ్ళ పెట్టకుండా 50 ఏళ్ళ పెట్టారు. కబడ్డీలో ఆడాము కాబట్టి దెబ్బ తగిలింది, అది వేరే విషయం. కబడ్డీలో ఆడి థర్డ్ ప్రైజ్ వచ్చింది. అలాగే టగ్ ఆఫ్ వార్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, రన్నింగ్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది. కాలు ఆపరేషన్ చేయించుకొని వయసున్నా కూడా పరిగెత్తానా లేదా? ఎందుకోసం? కుర్ర వాళ్ళకి ఇన్స్పైర్ చేయటం కోసం. అసెంబ్లీలో కానీ బయట కానీ యాక్టివ్గా ఉన్నామంటే మమ్మల్ని చూసి కొంతమంది కొత్తగా నేర్చుకుంటారు. I'm very happy. ఈ మధ్యకాలంలో వచ్చిన బ్యాచ్ల్లో చాలామంది కొత్తగా ఫస్ట్ టైం వచ్చిన ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చాలామంది యాక్టివ్గా పనిచేస్తున్నారు. మగపిల్లల కంటే ఆడపిల్లలు అసెంబ్లీలో performance is excellent performance they are doing. First time వచ్చిన వాళ్ళు కూడా ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్. సబ్జెక్ట్ నేర్చుకోవడంలో కానీ, ఎక్స్ప్లెయిన్ చేయడంలో కానీ, సబ్జెక్టు చెప్పడంలో కానీ బాగా చేస్తున్నారు. It is new trend. అలాగే ఆటల పోటీల్లో అందరూ పార్టిసిపేట్ చేసాం, సరదాగా కలిపాం. పెద్ద క్రీడాకారులు కాకపోవచ్చు, కానీ ఒక రాష్ట్రంలో క్రీడా స్ఫూర్తిని పెంచడం కోసం ఈ కార్యక్రమాలు చేసాం, రోల్ మోడల్గా చేసాం, సక్సెస్ఫుల్గా ఉంది. కల్చరల్ ప్రోగ్రామ్ చూస్తుంటారు, చాలా అద్భుతంగా కల్చరల్ ప్రోగ్రామ్. మా వాళ్ళు మంచి యాక్టర్లు ఉన్నారు, మా దాంట్లో కూడా మంచి యాక్టర్లు ఉన్నారు. బ్రహ్మాండంగా చూసారు, స్కిట్లు చూసారా? ఆ పాటలు పాడతాడు ఈశ్వరరావు, పాటలు పాడతాడు.
మా బాధలేమో మా ఆంజనేయులు చెప్పాడు. మా దగ్గరకు వచ్చేవాళ్ళు ఏమేమి కోరికలు కోరుతారు, కోరికలు ఎలా తీర్చలేమో కూడా చెప్పారు. చాలా బాగా జరిగింది. ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా ఈ క్రీడలను ఇలా నిర్వర్తించాలి, బడ్జెట్ సమావేశాలను నిర్ణయించారు. దీన్ని మేము చేయటం కాదు, గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాలని, క్రీడలను ప్రోత్సహించి అంతర్జాతీయ క్రీడాకారులను తయారు చేయాలనే లక్ష్యం. ఎందుకంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆపరేషన్ గేమ్స్ కోసం బ్రహ్మాండమైన క్రీడా ప్రాంగణాలు తయారు చేశారు. బాలాజీ స్టేడియం దగ్గర నుంచి అనేక స్టేడియాలు నిర్మించి ఆపరేషన్ అద్భుతంగా తీర్చిదిద్దారు. ఒలింపిక్ స్థాయిలో క్రీడలు నిర్వర్తించారు. మిలిటరీ గేమ్స్ కూడా అక్కడే నిర్వర్తించారు. చాలా క్రీడా ప్రాంగణాలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడ పుల్లెల గోపీచంద్ గారి సారథ్యంలో కొంతమంది బాల్ బ్యాడ్మింటన్ అంతర్జాతీయ క్రీడాకారులు ఎలా తయారయ్యారు, చెస్ క్రీడ, అదంతా చంద్రబాబు గారి పుణ్యం. నగదు బహుమతులు ఇచ్చి ప్రోత్సహించారు. ఆంధ్రప్రదేశ్లో కూడా క్రీడాకారులను ప్రోత్సహించాలని, కళలను ప్రోత్సహించాలని, మన జానపద వాంగ్మయాన్ని కాపాడుకోవాలని నేను మన అసెంబ్లీలో డిబేట్లో మేము అంతా పార్టిసిపేట్ చేసాం. మన గౌతమి లైబ్రరీ విషయం కూడా మేము డిబేట్లో తీసుకొచ్చాం. మన కళలను ఎలా ప్రోత్సహించాలి, కళాకారులను ఎలా రక్షించుకోవాలి, మన వాంగ్మయాన్ని ఎలా కాపాడాలనే లక్ష్యంలో ఒక కాన్సెప్ట్ తీసుకున్నాం. ఈ ప్రభుత్వం అన్ని రంగాలని ప్రభావితం చేసి ప్రక్షాళన చేసి ముందుకు తీసుకెళ్లే విధంగా ముందుకు సాగుతాం.
మన కళావేదికలకి ప్రాబ్లం లేదు కానీ క్రీడా వేదికకి లోటు ఉంది రాజమండ్రిలో. మీరు గతంలో కళావేదికలు కాబట్టి బాగా తీర్చిదిద్దారు, అదొక్కటే లోటు ఎప్పుడు తీరుస్తారు?
ఇప్పుడు ఉన్నాటిని సరిచేయాలి. ఇప్పుడు ఆ మున్సిపల్ స్టేడియం నుంచి 5-6 ఏళ్ళు పెట్టి మొత్తుకుంటున్నాం, శాంక్షన్ ఇస్తే అది ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ మొదలెడుతున్నాం. బహుశా ఈ నెలలోనే దాన్ని టెండర్లు అయిపోయినాయి, వర్క్ బిగిన్ చేస్తాం. క్రికెట్కి 2 స్థలాలు చూపించాను నేను. ఇప్పుడు క్రికెట్ స్టేడియానికి 2 స్థలాలు చూపించాను. 2 స్థలాలు కూడా త్వరలోనే ఫైనలైజ్ చేస్తారు. నిన్న శివనాథ్ గారితో కూడా మాట్లాడాను. మీరు మంచి స్టేడియం నాకు 12 ఎకరాలు చూపిస్తాను, 12 ఎకరాల్లో స్టేడియం కట్టమంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అమరావతిలో కూడా బ్రహ్మాండమైన స్టేడియం, ఆసియాలోనే నెంబర్ 1 స్టేడియం కట్టాలని నిర్ణయించారు. మనం కూడా ఒక చోట కేంద్రీకృతం కాకుండా అన్ని జిల్లాల్లో కూడా చేయాలి. మన జిల్లా హెడ్ క్వార్టర్ కనుక కలెక్టర్ గారికి వాళ్ళకి కొన్ని స్థలాలు చూపించాం మొన్న. అది త్వరలోనే ఫైనలైజ్ అయితే ఇది పుష్కరాల నాటికన్నా స్టేడియం ఒక షేపు రావడానికి అవకాశం ఉంటుంది. మాటలు చేతల్లో రావాలి. మాటలు ఇస్తారు చాలామంది, కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్కి స్థలం కావాలంటే 5 నిమిషాలు ఇచ్చారు. మా పార్టీకి ఆఫీస్ కావాలంటే ఆయనకి అడ్డంకులు పెడుతున్నారు మా అధికారులు. అది కాదు, R&B స్థలం కబ్జా చేసి కట్టేశారు, పర్మిషన్లు ఏమీ లేవు. మరి మేమే పార్టీ ఆఫీస్కి ఆ స్థలం చూపించమంటే ఒప్పుకోవట్లేదు జిల్లా ఆఫీస్కి. Thank you అండి అందరికీ. నేను నా ప్రయత్నం పుష్కరాల నాటికి పుష్కరాల వేదికగా అభివృద్ధి చేయాలని. ఏదో అల్లాటప్పగా 4 టెంట్లు వేసో 10 మంది వస్తే పోతే కాదు. పుష్కరాల వేదిక రాజమహేంద్రవరం చుట్టుపక్కలంతా కూడా అభివృద్ధి చెందాలి. ఇది మాస్టర్ ప్లాన్. ఇప్పుడే ప్లానింగ్ వాళ్ళతో కూడా మాట్లాడాను.
ఆవల ఏదో ఉందన్నారు కదా సైడ్లో.
ఏదమ్మా
ఆవలో పెడదాం అన్నారు.
2 స్థలాలు ఉన్నాయి, బొమ్మూరులో ఒకటి ఉంది, ఆవలో ఒకటి ఉంది, 2 స్థలాలు చూపిస్తున్నాం, వర్కౌట్ చేస్తున్నాం.
లీక్ చేయలేదు పేపర్ లీక్.
ఇప్పుడు రోడ్లు వైడనింగ్ చేయాలి. కొన్ని రోడ్లు మాస్టర్ ప్లాన్లో గతంలో చేసాం, మళ్ళీ కొన్ని రోడ్లు మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలి. మాస్టర్ ప్లాన్ కూర్చుంటాను అన్నాను, ఎందుకంటే నాకున్న అనుభవాన్ని అవగాహనని అధికారులకు చెప్పి చేయించడం నా బాధ్యత. నా సుదీర్ఘ అనుభవం పనికొస్తే ఉపయోగించుకుంటారు, లేదంటే వాళ్ళ ఇష్టం.
అంటే మీలాంటి వ్యక్తితో పుష్కర టీం అయినా ఒకటి పెట్టాలి కదా సార్ నుంచి ప్లాన్
చూద్దాం, అది ముఖ్యమైన. నా పోటాలు ఏముంది, ఎంతోమంది అందరం మనందరం కలిస్తేనే పుస్తకాలు, నేను ఒక్కనే కాదు కదా. మీరు నేను, మీరు రోజు ఇచ్చే పబ్లిసిటీ, మీరు చెప్పే సూచనలు, సలహాలు, అధికారులు కొంతమంది అవగాహన ఉంటే కొంతమంది అవగాహన లేని వాళ్ళు అవగాహన కల్పిద్దాం. నాకు 42 సంవత్సరాల అనుబంధం ఏదైతే ఉందో, సుదీర్ఘ అనుభవం ఉందో రంగరించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వింటారా? ఇప్పుడు ఒకప్పుడు నేను ఎమ్మెల్యే అయ్యేటప్పటికి టాయిలెట్లు లేవు, పబ్లిక్ ప్లేస్లన్నీ టాయిలెట్లు లేవు. ఇవాళ ఆ పరిస్థితి ఉందా? First toilet scheme, low cost sanitary system రాజమండ్రిలో నేనే తెచ్చా, ఫస్ట్ ఇండియాలోనే. ఐడిఎస్ఎంటీలో స్లమ్లన్నీ క్లియరెన్స్ చేసాం, సులభ కాంప్లెక్స్లు కట్టించాం, గోదావరి బండి అంతా ఇంప్రూవ్ చేసాం, ఆటో నగర్ వచ్చిన, హౌసింగ్ బోర్డు కాలనీలు వచ్చిన వివిధ కాలనీలన్నీ నా టైంలో వచ్చినాయి.
టెంపుల్ సిటీ
మురికిపేటలు లేవు Rajahmundry. Water scheme maximum highest water per capita water ఇస్తున్న రాజమండ్రిని తీర్చిదిద్దాం. ఎవరెవరు ఏ ఏ కబుర్లు చెబుతారు. ఇవాళ ఈఎస్ఐ హాస్పిటల్ ఆ రోజు పడిపోతాడు, నేనే కట్టించాను. మళ్ళీ ఇప్పుడు పునర్నిర్మాణం చేశారు, అది వేరే విషయం. అనేక సంవత్సరాలు బాగు చేసాం. ఇవాళ ఓకే రకరకాల కోసం ఇప్పుడు రోడ్లన్నీ విషయాలు చేసాం. ఒక టీడీఆర్ లేదు, ఇప్పుడు అడుగుతున్నారు టీడీఆర్. ఒక్క టీడీఆర్ ఇవ్వాలి ఆ రోజున కన్విన్స్ చేసి చేయించాం. అనా వెంకటాపురం రోడ్డు కావచ్చు, జవహర్లాల్ నెహ్రూ రోడ్డు కావచ్చు, కందకం రోడ్డు కావచ్చు, కంచుమర్తి వారి వీధి కావచ్చు, జాంపేట కావచ్చు, దేవి చౌక్ కావచ్చు, అన్ని రోడ్లు ఆ రోజున ప్రజల సహకారంతో చేశాం.
అవును సార్,
నల్లమనసంది అన్ని రోడ్లు జాంపేట దగ్గర నుంచి దేవి చౌక్ దగ్గర నుంచి అన్నీ చేశాం. ఆ రోడ్లు ప్రజలు సహకరించారు, నాయకుడిని నమ్మారు, ప్రజలు సహకరించారు, పనులు చేయగలిగారు. లబ్ధి అందరికీ లబ్ధి అయింది, ఊరికి లబ్ధి అయింది, వాళ్ళకి లబ్ధి అయింది, వాళ్ళ ఎసెట్ వాల్యూలు పెరిగినాయి. మీకు తెలుసా, మున్సిపల్ కాలనీ 1900 రూపాయలకు ఒక్కొక్క ఇల్లు రిజిస్ట్రేషన్ ఇచ్చారు. 1900 రూపాయలకు మున్సిపల్ కాలనీ ఇచ్చారు. మీకు ఎవరికైనా తెలుసా ఇవాళ ఎంత దాని ఖరీదు? దేవీ చౌక్లో వెంకటేశ్వర మఠం దగ్గర కానీ నేషనల్ స్కూల్ కానీ 200 రూపాయలు చొప్పున గజం ఇచ్చాం. 200 రూపాయలు గజం రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాను. ఎవరు ఈ రోజున ఎవరన్నా చేయమనండి, ఒక్కడిని చేయమనండి.
అలా లేకపోతారు.
నేనేమన్నా ఒక సెంటు భూమి తీసుకున్నానా? తీసుకోలేదు కదా, చేయించాను. కొన్ని వేల మంది బెనిఫిట్ అయ్యారు. ఇవాళ మీరు అడిగారు కన్నా చెబుతున్నా, కొన్ని వేల మంది బెనిఫిట్ అయ్యారు. వెంకటేశ్వర మఠం కావచ్చు, నేషనల్ స్కూల్ కావచ్చు, ఆర్సీఎం చర్చి దగ్గర కావచ్చు, కోటిలింగాలపేట కావచ్చు. మిగిలిపోయిన వాళ్ళు వీళ్ళు లవోదేవాడు నాకు చేసుకోలేకపోతే.
18వ డివిజన్ శ్రీ మట్టపర్తి హరిబాబు గారు. మట్టపర్తి హరిబాబు గారు 18వ డివిజన్. మీరెవరండి? హరిబాబు ఎవరు? మా నాయకులేరు, మీ నాయకులేరే రాని 18 డివిజన్ పక్కన పెట్టాను. నీలం బాబురావు గారు వీరికి 30,000 రూపాయలు రావడం జరిగిందండి. నీలం బాబురావు గారికి 18 డివిజన్ వీరికి 30,000 రావడం జరిగింది. 28వ డివిజన్, 28వ డివిజన్ నాయకులు దయచేసి తానుపేట గారు వీరికి 50,786 రూపాయలు రావడం జరిగిందండి. వీరికి అమ్మ మీరు ఇద్దరు 28 నాయకులేరమ్మా. అమ్మ నువ్వు రా, నువ్వు రా, ఇలా రా. ఎమ్మెల్యే పక్కన రా. అమ్మా నువ్వు పట్టుకో, పట్టుకో. కోరా కుమారి గారు వీరికి 48,630 రూపాయలు రావడం. అమ్మ దయచేసి అందరూ కూడా వెళ్ళి తిప్పి తీసుకుని ఎవరు వెళ్ళిపోవద్దు, అందరూ ఉండండి. బాబు ధనుసు రండి, శ్యామల గారు రండి అమ్మ. అమ్మ మీకు 1,59,114 రూపాయలు రావడం జరిగిందమ్మా.
ఇలా చూడండి ఏమండి, మీరు కూడా ఎలా తిరగండి అమ్మా, నువ్వు కూడా ఎలా తిరగ.
1,59,000.
బస్సు యాక్సిడెంట్లో వారి ఇద్దరు పిల్లలు చనిపోయారు. దాని మామూలుగా అయితే రావు. ముఖ్యమంత్రి గారిని ఉదారంగా కుటుంబం పరిస్థితి చెప్తే 2.5 లక్షల రూపాయలు వారు ప్రత్యేకించి శాంక్షన్ ఇచ్చారు. ఆ రోజున మేము కూడా 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చాము. 2 లక్షలు నా సొంత డబ్బు ఇచ్చాను. అది కాకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా 25,000 రూపాయలు ఇచ్చారు. మేము చేయగలిగిన సహాయం అదమ్మా. మీకు 2.5 లక్షలు బ్యాంకులు వేసుకోండి. రాజేశ్వరరావు.
నల్లూరు సత్యవతి గారు వీధి బొడ్డు పుష్ప గారు రావడం జరిగిందండి.